హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రోడు. మనం ఈరోజు వచ్చేసి బొప్పాయిలు అరటి. నేను బొప్పాయిలు అరటి వేసాను చూడండి. నాటి వన్ వీక్ అవుతుంది, సెవెన్ డేస్. బొప్పాయిలు అరటి బొప్పాయిలు అరటి వేసాను, వేసి సెవెన్ డేస్ అవుతుంది. బాగున్నాయి. నేను బొక్క బొప్పాయిలు అరటి మొక్కలు అరటి పిల్లలు పూసాము. బొప్పాయి అటు బొక్క ఇటు బొక్క మళ్ళీ సెంటర్లు బొప్పాయి కూడా ఉంచుతాం. ఒక త్రీ టూ మంత్స్ ఉంచుతాం. ఆ తర్వాత బొప్పాయి అయిపోతుంది, తీసేస్తాము. కల్టివేటర్ చేసేసి బొప్పాయి మళ్ళీ తీసేసి అరటి పెంచుతాం. బొప్పాయి అరటి బొప్పాయి అరటి వేసాము. దీనికి మొదటి స్ప్రేయింగ్గా మొదటి స్ప్రేయింగ్ ఇస్తున్నాము. మందు మందు చూపిస్తాను నేను. మొదటి స్ప్రేయింగ్గా ట్రూప్ కంపెనీ, ఇది కంపెనీ ఏదైనా కావచ్చు. మందు వచ్చేసి కార్బెండజిమ్ ట్వెల్వ్ పర్సెంట్ మ్యాంకోజెబ్ మ్యాంకోజెబ్ మందును పదహారు లీటర్ డ్రమ్ముకి ఒక ఫిఫ్టీన్ గ్రాము ముప్పై గ్రాముల మందు వేసి చెట్టుకు బాగా తడిసేలాగా స్ప్రే చేస్తున్నాం. అది ఎందుకు ఇది చేస్తున్నాం అంటే చూపిస్తాను. ప్రాబ్లం ఏంటంటే చూపిస్తాను. చెట్టు చేసి ఈ విధంగా హెల్తీగా ఉండాలి. చెట్టు ఏమవుతుందంటే హెల్తీగా లేకుండా చెట్టు అనేది ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఆకు మాడిపోవడం కానీ ఇలా ఆకు మాడిపోతుంది. ప్రాబ్లం ఇదన్నమాట. ఎందుకంటే ఇది లోగా ఏరు దగ్గర కుళ్ళు అనేది ఉంటుంది అన్నమాట. కొంచెం లైట్గా ఏర్పడి ఉంటుంది అన్నమాట. కుళ్ళు కానీ ఏమైనా బ్యాక్టీరియా కానీ భూమిలో బ్యాక్టీరియా కానీ అందువల్ల కూడా కొంచెం ఈ విధంగా అవుతుంది అన్నమాట చెట్టు. దీనికి మనము మ్యాంకోజెబ్ కార్బనిజియం మందును కమాండ్ అనే మందును కలిపేసి లీటర్కి వచ్చేసి టూ గ్రామ్ పదహారు లీటర్ డ్రమ్ముకి వచ్చేసి ముప్పై గ్రాములు వేసుకొని కొద్ది స్ప్రే చేసామనుకో, లోగా బ్యాక్టీరియా అనేది బ్యాక్టీరియా కానీ ఇలా ప్రాబ్లం చనిపోవడం, మొక్క చనిపోవడం అనేది కూడా తగ్గిపోతుంది. ఇలాంటి మొక్కలు చచ్చిపోతాయి, చచ్చిపోకుండా తగ్గిపోతాయి. నా దగ్గర లేవు, ఎక్కడ నా మొక్క ఉంది కాబట్టి ముందు జాగ్రత్త నేను చేస్తున్నాను ఈ విధంగా.
హెల్తీగానే ఉన్నాయి, కానీ అక్కడక్కడ మొక్కలు ఉన్నాయి నా దగ్గర, అందుకోసం నేను స్ప్రే చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎక్కడన్నా ఒక మొక్క అలా ఉంది, స్ప్రే చేస్తున్నాను ఇట్లా మొక్కలకు. ఈ మొక్కల కోసం స్ప్రే చేస్తున్నాను. మనం బాగా తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. ఆ బ్యాక్టీరియా ఆగిపోయేసి మొక్క చనిపోవడం ఆగిపోతుంది. కొన్ని కొన్ని రికవర్ అవుతాయి, కొన్ని కొన్ని రికవర్ కాలేవు. మొక్క ఇలా బాగా తడిసేలాగా చూడండి, బాగా తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకోవాలి, బాగా తడిసేలాగా, నీట్గా తడిసేలాగా స్ప్రే చేసుకొని ఇలా బాగా తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. ఈ మందు అనేది యొక్క సైడ్ ఉంది చూసారా, సైడ్ చెట్టు దిగాలి, అటు మొదలులేకి కొంచెం దిగాలి. ఇక్కడ దిగుతుంది చూసారా, ఇలా దిగాలి మందు, దిగేట్టుగా స్ప్రే చేసుకోవాలి. బాగా నీట్గా స్ప్రే చేసుకున్నాం అనుకోండి, ఆ కుళ్ళు అనేది, ఏరు కుళ్ళు అనేది, ఏరు కుళ్ళు కానీ సమస్య కానీ, అది బ్యాక్టీరియా సమస్య కానీ ఏమున్నాయి కానీ క్లియర్ అయిపోతుంది అన్నమాట. నీట్ క్లియర్ అవుతుంది. Thank you friends. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఆ వీడియోస్ దాన్ని బట్టి మేము వీడియో చేస్తాము. మీకు ఎలాంటి డౌట్స్ ఉంటే డౌట్స్ నేను కామెంట్ చేయండి, ఆ వీడియో దానికోసం బట్టి వీడియో చేస్తాము. Thank you friends. Like, share, subscribe. Thank you.